సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కన్నవారిని ఉన్న ఊరిని వదిలి ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లారు. కలలు కన్న ఉద్యోగం కోసం కష్టపడుతున్నారు. ఇంతలోనే దారుణం జరిగిపోయింది. రోడ్డు ప్రమాదం రూపంలో మృత్యువు కబలించింది. అమెరికాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో తెలంగాణకు చెందిన ఇద్దరు విద్యార్థులు దుర్మరణం చెందారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణానికి చెందిన డాక్టర్ స్వాతి, డాక్టర్ నవీన్ దంపతుల కుమారుడు నివేష్, జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలంలోని శివునిపల్లికి చెందిన స్వర్ణకారుడు కలకుమార్ పద్మ దంపతుల పెద్ద కుమారుడు గౌతమ్ కుమార్ అమెరికాలోని అరిజోనా స్టేట్ విశ్వవిద్యాలయంలో బీటెక్ రెండో సంవత్సరం చదువుతున్నాడు. శనివారం రాత్రి ఈ ఇద్దరు తమ మిత్రుడితో కలిసి విశ్వవిద్యాలయం నుంచి ఇంటికి కారులో వస్తూ ఉండగా వెనక నుంచి వేగంగా వచ్చిన ఓ గుర్తు తెలియని వాహనం వీరి వాహనాన్ని బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో వెనక సీట్లో కూర్చున్న నివేష్, గౌతమ్ కుమార్ అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరు యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. పిల్లలు రోడ్డు ప్రమాదంలో చనిపోయారనే వార్త తెలిసి ఆ తల్లిదండ్రులకు గుండె ఆగినంత పనైంది. అమెరికాలో చదివి మంచి ఉద్యోగంతో తిరిగొస్తారనుకుంటే ఇలా అర్ధాంతరంగా ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోవడాన్ని కుటుంబ సభ్యులు తట్టుకోలేకపోతున్నారు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతదేహాలు ఇండియాకు తీసుకురావడానికి రెండు నుంచి మూడు రోజులు పట్టే అవకాశం కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.